ఒక సాధువు భిక్షాటన చేస్తూ ఒక ఇంటి ముందు ఆగి భవతి భిక్షాందేహి అని అన్నాడు. ఆ పిలుపు విన్న ఆ ఇంటి ఇల్లాలు బయటకు వచ్చి ఆ సాధువుకు కొంచెం అన్నము సమర్పణ చేసి ఇలా అన్నది: ఓ సాధు పురుషోత్తమ, మా పుత్రుడిని ఎంతో కష్టపడి ఎన్నో ఆశలతో పెంచి పెద్ద చేశాము. కాని ఇప్పుడు తను మా మాట వినటం లేదు, మమ్మల్ని పట్టించుకోవడం లేదు అంటూ బాధపడింది. ఆమె ఆవేదన అంతా విన్న ఆ సాధువు ఇలా చెప్పాడు: తల్లి, మనిషికి మూడు రుణాలు ఉంటాయి. అందులో మాతాపితృ రుణం ఒకటి. తల్లిదండ్రులు పిల్లల్ని పెంచి పెద్ద చేయటం వారి ధర్మం. అది బరువుగా భావించకూడదు. అలాగే ప్రతిఫలాన్ని కూడా ఆశించకూడదు. ప్రతివారూ తమ కర్మలను ఫలితాన్ని ఆశించకుండా చేయాలి. భగవద్గీతలో శ్రీకృష్ణుడు ఇలా అంటాడు: దూరేణ హ్యవరం కర్మ బుద్ధి యోగాద్ధనంజయ బుద్ధౌ శరణమన్విచ కృపణాః ఫలహేతవః. అంటే అర్జున, సమస్త బుద్ధితో కూడిన నిష్కామకర్మ కంటే ఫలాపేక్షతో కూడిన కామ్యకర్మ అల్పమైనది అని అర్థం. అందువల్ల నిష్కామ కర్మాచరణను ఆశ్రయించు అన్నాడు. ఫలాన్ని ఆశించేవారు అల్పులు, దీనులు అని భావము. కుమారుడి బాధ్యత నీ కర్మగా భావించి ఉంటే ఈ దీనత్వం ఉండేది కాదు. పెంచినందుకు పుత్రుడు గౌరవించాలి, ఆదరించాలి, అన్నీ సమకూర్చాలి అంటూ ఫలితాన్ని ఆశిస్తున్నావు అంటే నీది కామ్యకర్మ. అందుకే ఇలా బాధపడుతున్నావు. అతడు ఆదరించడం లేదన్న ఆలోచన వదిలి భగవంతునిపై మనసు లగ్నం చేయి. కడుపున పుట్టిన వాళ్లే కాదు, ఎవరినుంచి దేనినుంచి ఫలితాన్ని ఆశించకుండా తమ ధర్మాన్ని నెరవేర్చాలి. లాభం నష్టం, గెలుపు ఓటమి ఇలా దేన్నైనా సమంగా స్వీకరించటం నేర్చుకోవాలి. అప్పుడు దుఃఖమనేదే ఉండదు, మోక్షము ప్రాప్తిస్తుంది అంటూ వివరించాడు ఆ సాధువు.